శ్రీ సత్యసాయి జిల్లాలోని దాదులూరు పోతలయ్య స్వామి దేవాలయం అంటే ఈ జిల్లాలోనే కాదు, మా పక్కన రాష్ట్రాల్లో కూడా తెలియని వారంటూ ఎవరు ఉండరు. ఇక్కడ చూస్తున్నారు కదా, అనంతపురం నుంచి బెంగళూరుకు వెళ్ళే హైవే రోడ్డు మీదుగా మామిళ్ళపల్లి క్రాస్ అనే ఒక ఊరు నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ దేవాలయము. కొన్ని దశాబ్దాల కాలం నుండి ఈ దేవాలయం అయితే ఇక్కడ ప్రచురమై ఇక్కడ నిర్మితమై ఉందండి. ఈ దేవాలయం గురించి, స్థల పురాణం గురించి చెప్పాలంటే అంతా ఇంత కాదండి. ఈ దాదులూరు గ్రామం నందు శ్రీ పోతలయ్య స్వామి స్వయంభుగా ఉద్భవించారండి. ఇక్కడే పక్కనే ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఈ దాదులూరు పోతలయ్య స్వామి అయితే ఆయనకు పూజలు చేస్తాడని ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు తెలియజేస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా స్వామివారి నిజరూప దర్శనము శ్రీ పోతలయ్య స్వామి దాదులూరు. ఇలాంటి వీడియోలు చూడాలంటే మా యూట్యూబ్ ఛానల్లోనే చూడాలండి. ఇలాంటివి వస్తూ ఉంటాయి. మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ కనపడుతున్నటువంటి ఈ రాతి బొమ్మలు అయితే ఈ దేవాలయంలో ఎంతో అద్భుతంగా కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటి స్వామివారి విగ్రహం అయితే దర్శనం చేసుకోండి. మరి ఇలాంటి శిల్పాలు అయితే ఇలాంటి దేవాలయాలు గోపురాల పైన అయితే ఎందుకుంటాయంటే, ఇంతకుముందు చరిత్రలో చెప్పుకున్నట్లయితే మనకు ఉన్నటువంటి కల్ముషం లేని మనసు, దృఢంగా ఉన్నటువంటి భక్తి, ఇలాంటి దేవాలయాలను సందర్శిస్తే మనకు ఉన్నటువంటి పాపాలన్నీ హరిస్తాయండి. చాలా అద్భుతంగా ఉన్నాడు కదండి స్వామివారు. ఇలాగే మా యూట్యూబ్ ఛానల్ని ఆదరించండి. ఇక స్థల పురాణంలోకి వెళ్తే ఈ దేవాలయంలో 7 అక్కమ్మ గారులైనటువంటి స్వామివారి అక్క చెల్లెమ్మలు అయితే ఇక్కడే ఉంటారండి. వారికి ఈ పోతలయ్య స్వామి అంటే అపారమైన ప్రేమట. ఎంతో ఈ దేవాలయంలో అందరూ కలిసి ముచ్చట్లు పెట్టుకుంటారట. ప్రతిరోజు ఇక్కడికి వచ్చి పోతలయ్య స్వామి ఆలనా పాలనా చూసుకొని వెళ్తారట అండి. అంతేకాదండి, ఇక్కడికి వచ్చిన భక్తాదులకు సంతానం కానీ ఆయురారోగ్యాలు కానీ ప్రతి ఒక్కటి వారి ఇంటి సమస్యలు ఏవైనా సరే ఇక్కడ మనము భక్తితో వేడుకుంటే మన పనులన్నీ వారి అనుగ్రహంతో జరిగిపోతాయటండి. చూస్తున్నారు కదండి గాలిగోపురము. ఇలాంటి దేవాలయాలు మాత్రం ఎంతమంది సందర్శిస్తున్నారో ఒక్కసారి కామెంట్ చేసేయండి. అలాగే చెప్పడం మర్చాను, ఈ దేవాలయం పైన శిల్పకళ ఒక అరుదుగా ఉందండి. చూశారంటే ఆ రాతి బొమ్మలను బూతు బొమ్మలుగా చూస్తారు. అలా ఎందుకుంటాయంటే పూర్వం మనకు ఎంత భక్తి ఉందో ఆ బొమ్మ రూపంలో మనిషికి కామము, క్రోమము, క్రోధము ఇలాంటివన్నీ వదిలి స్వామివారిని భయభక్తులతో దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉండాలని ఇలాంటి బొమ్మలను ఇలా శిల్పకళగా మార్చారండి. చూస్తున్నారు కదా, ఈ దేవాలయం ఫుల్ వీడియో తీశాను. ఇక్కడ కనపడుతున్న లింక్ టచ్ చేయండి, అంతా తెలుసుకోండి.